ఒకసారి కాళిదాసు ఒక పెద్ద అడవి గుండా ప్రయాణించవలసి వచ్చింది. ఆ సమయం వేసవికాలం, పైగా మిట్ట మధ్యాహ్నం కావడంతో విపరీతమైన దాహం వేసింది. అలాంటి సమయంలో ఒక వృద్ధురాలు నీటి కుండని పట్టుకుని వెడుతూ ఉండడం గమనించాడు కాళిదాసు. వెంటనే కాళిదాసుకి ప్రాణం లేచి వచ్చినట్టయింది. కాళిదాసు ఆమెను సమీపించి, ఓ అమ్మా, చూస్తుంటే సూర్యుడు ఈరోజు నా మీద పగబట్టినట్టున్నాడు. దాహంతో నా నాలిక పిడచకట్టుకుపోయింది. దయచేసి కాసిన మంచినీళ్లు పోసి నన్ను ఆదుకో తల్లి అని వేడుకున్నాడు. దానికి ఆ వృద్ధురాలు సమాధానమిస్తూ, చూడు నాయనా, నీవెవరో తెలియకుండా నేను నీకు నీళ్లు ఎలా ఇవ్వగలను? కాబట్టి నువ్వెవరో తెలియచేయి, అప్పుడు ఇస్తాను అంది. ఆమె అన్నదానికి కాళిదాసుకు ఓ పక్క కోపం వచ్చినా దాహాన్ని తట్టుకోలేక వెంటనే, నన్ను బాటసారిగా అనుకో తల్లి అన్నాడు. దానికి ఆ వృద్ధురాలు, ఈ ప్రపంచంలో అలుపెరకని ప్రయాణం చేసే బాటసారులు ఇద్దరే ఇద్దరున్నారు. వారే సూర్యచంద్రులు. కాబట్టి నువ్వెవరో నిజం చెప్పు నాయనా అంది. కాళిదాసు గొంతు సవరించుకుని, పోనీ నేను అతిథిని అనుకుని కాసి నీళ్లు ఇయ్యమ్మా అన్నాడు దీనంగా. మరలా వృద్ధురాలు, నాకు తెలిసి ఈ ప్రపంచంలో రెండే రెండు అతిథులు ఉన్నాయి. అవి సంపద, యవ్వనం. ఆ రెండూ కూడా నువ్వు రమ్మన్నప్పుడు రావు, పొమ్మన్నప్పుడు పోవు. కాబట్టి నువ్వెవరివో చెప్పు నాయనా అంది. ఆమె మాటల యుద్ధాన్ని తట్టుకోలేకపోతున్నా తీవ్రమైన అతని దాహం అతని కోపాన్ని అణుస్తోంది. సహనాన్ని కోల్పోయిన కాళిదాసు, అయితే నేను అవివేకిని అనుకో తల్లి అన్నాడు. వెంటనే వృద్ధురాలు, అది నిజమని నేను ఎలా అనుకోగలను నాయనా? ఈ ప్రపంచంలో ఇద్దరే ఇద్దరు అవివేకులు ఉన్నారు. వారిలో మొదటివాడు సరైన అర్హతలు లేకున్నా ప్రజలను పరిపాలించే పాలకుడు. ఇక రెండోవాడు ఆ పాలకుణ్ణి తీర్పుల్లో తప్పుదారి పట్టించినప్పటికీ అతని మంచి పుస్తకాల్లో మాత్రమే ఉండాలని కోరుకునే వ్యక్తి అంది. ఆ వృద్ధురాలి తెలివితేటలకి అంతటి పండితుడైన కాళిదాసు విస్మయం చెంది అతని ఓటమిని అంగీకరించాడు. ఆ వృద్ధురాలి పాదాలపై పడి, తల్లి, నన్ను క్షమించు, నా అవివేకానికి నేను సిగ్గుపడుతున్నా. దయచేసి నాకు నీళ్లు ఇవ్వమని నిన్ను వేడుకుంటున్నానమ్మా అని తల పైకెత్తి చూశాడు. ఆ వృద్ధురాలి స్థానంలో అక్కడ సరస్వతీదేవి ప్రత్యక్షమైంది. ఆమె కాళిదాసుని చూసి ఓ చిరునవ్వు నవ్వి, ఓ కాళిదాస, నువ్వు మహాపండితుడివే అన్నది నిజం. కొన్ని జీవితాల్ని మార్చే శక్తి నీ మాటలకుంది. అందువల్ల నీలో అహం పెరిగింది. అంతేకాదు, నీ విద్య నీకు గర్వాన్ని పెంచింది. అందుకే నీ కళ్ళు తెరిపించాలని నేను వచ్చాను. పాండిత్యానికి గుర్తు జ్ఞానం కాదు, విధేయత అని హితవు పలికింది. కాళిదాసు వినయంగా చేతులు జోడించి తన అజ్ఞానానికి మన్నించమని సరస్వతీదేవిని వేడుకొన్నాడు. సరస్వతీదేవి తన చేతిలో నీటిని కాళిదాసుకు అందించింది.